Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అనమాట. గురు పౌర్ణమి రోజు అనమాట వీడియో. గురు పౌర్ణమికి ఈరోజు గురువారం గురుపౌర్ణమి వచ్చిందండి. అందుకే ఉదయాన్నే పూజ చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ అయ్యిందండి. పొద్దున్నే చేసేసాను పూజ. పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ కూడా మొదలు పెట్టేశానండి. ఈరోజు దోశ వేస్తున్నాను పిల్లలకి. స్కూల్ ఉంది కదా, ఈరోజు స్కూల్ ఉందండి, అందుకే దోశ వేస్తున్నాను. ఇంక ఇప్పుడు దోశ తినేసి ఇంకా స్కూల్కి బయలుదేరాలండి. పిల్లలు నేను అందరం బయలుదేరాలి. ఈరోజు గురు పౌర్ణమి రోజు కదా, గురువులకు స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉందండి. పేరెంట్స్ మీటింగ్ అని వెళ్తున్నాను. పేరెంట్స్ మీటింగ్ అనమాట. వచ్చేసాను స్కూల్కి. ఇక్కడ ఇంకా సార్ వాళ్ళు రాలేదు, పేరెంట్స్ మటుకు వచ్చి కూర్చున్నారు. మీటింగ్ జరుగుతుంది. పది గంటలకు మీటింగ్ జరిగిందండి. స్టార్టింగ్ అది స్టార్టింగ్ అయింది చూడండి, చెప్తున్నారు సార్ వాళ్ళు. మీటింగ్స్ పిల్లలకు సెల్లు అవాయిడ్ చేయాలి, పిల్లలకు ఐఐటి క్లాసులు మొదలైనాయి, ఐఐటి చెప్పించండి, ఇప్పుడు ఉపయోగపడిన ఇంటర్లో ఉపయోగపడతాయి అని చెప్తున్నారండి. ఐఐటి క్లాసులు కూడా వీళ్ళ స్కూల్లో ఉన్నాయంట. అక్కడ చెన్నై నుంచి, కేరళ నుంచి సార్ వాళ్ళను ప్రత్యేకంగా పిలిపించారంట. అవన్నీ చెప్తున్నారు సార్ వాళ్ళు. అవన్నీ స్పీచ్ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసామండి. స్పీచ్ సార్ వాళ్ళు బాగా చెప్పారు పేరెంట్స్లకి అర్థమయ్యేట్టుగా. ఈ స్పీచ్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయిందండి. ఒంటి గంటకు పిల్లల పిలుచుకొని వచ్చి మాకి దగ్గరలోనే సాయిబాబా టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి భోంచేసుకొని వచ్చేసాము మధ్యాహ్నము. అక్కడ టెంపుల్లో భోజనాలు బాగా పెట్టేశారండి. చాలామంది వచ్చారు టెంపుల్కి. గురువారం కదా, గురు పౌర్ణమి, అందుకే చాలామంది వచ్చారు. ఆ టెంపుల్లో భోంచేసుకొని వచ్చేసాము. తర్వాత సాయంత్రము బాబాను ఊరేగింపు అంది అనమాట. చెక్క భజన అవన్నీ అవన్నీ చూసేసుకున్నాము. బాబాకు టెంకాయ కొట్టాలని పక్కన పెట్టేశానండి. బాబాకు టెంకాయ కొట్టాలని వచ్చేసామండి.
అంటే పొద్దున.
పక్కకు పెట్టేశానండి. స్వామివారి ఊరేగింపు వస్తుందన్నమాట. ఆకు వక్క పసుపు కుంకుమ అగరబత్తీలు టెంకాయ దక్షిణ అవన్నీ పక్కన పెట్టేశానండి. అక్కడ వస్తున్నాడు ఊరేగింపు అనమాట స్వామివారు. చెక్క భజన అందుకు ఉందండి. స్వామివారికి టెంకాయ కొట్టాలని తీసి పెట్టేశాను. ఇక్కడ స్వామివారిని చూడడానికి చాలామంది వచ్చి ఇక్కడ కూర్చున్నారండి. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు కూర్చున్నారు అందరూ.
చూడండి, స్వామివారి ఊరేగింపు చూడ్డానికి వచ్చారు. స్వామివారికి టెంకాయ కొడుతున్నానండి. బాబావారు టెంకాయ కొట్టేశానండి. స్వామివారి ఏడు గుర్రాల మీద వచ్చేస్తున్నారు, ఐదు గుర్రాల మీద వచ్చేస్తున్నారండి స్వామివారి ఊరేగింపుగా. ఇక్కడ చెక్క భజన అండి, జెంట్స్ వేస్తున్నారు, అందుకే అందరూ జెంట్స్.